Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి మిక్స్డ్ జువెలరీ కలెక్షన్ అండి. సో అన్నీ కూడా లో కాస్ట్ ఐటమ్స్ అనమాట. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ₹70 షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్న, బల్క్లో ఎన్ని ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే ₹70 షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి అన్నమాట. అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు వీటితో పాటు యాడ్ చేసుకొని బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So payment number, booking number వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తాయి. మంచి బిగ్ సైజు పార్టీ వేరు. పైన లక్ష్మీ అమ్మవారు, కింద ఇలా టూ పికాక్ డిజైన్స్ వస్తాయి. మధ్యలో స్టోన్ వచ్చేస్తుంది, పింక్ కలర్ స్టోను. అండ్ కింద ఇలా మనకి త్రీ లైన్స్లో వైట్ పర్ల్స్ అనేవి ఇచ్చేసారు. అండ్ ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. జస్ట్ ఫర్ 200 అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for ₹260 shipping extra, okay? Only ₹260 shipping extra. And ఇందులోనే సేమ్ విత్ గ్రీన్ కలర్ స్టోన్తో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, okay? Same with green color stone అండి. ఇక్కడ గ్రీన్ కలర్ క్రిస్టల్ వచ్చేస్తుంది. Just for ₹260 shipping extra. And next వచ్చేసి మనకి జుమ్కాస్ అండి. Premium quality matte with CZ stones వస్తుంది. కింద మొత్తం మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది, కాసు డిజైన్. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. మనకి బుట్ట చుట్టూ కూడా డిజైన్ వచ్చేస్తుందండి. మీడియం సైజు. ప్రైస్ వచ్చేసి మనకి ₹250 shipping extra, only ₹250 shipping extra. And next వచ్చేసి ఇవి ఇంకొక మోడల్ జుమ్కాస్ అండి. మీడియం సైజు, బెల్ షేప్లో వచ్చేస్తుంది బుట్ట అనేది, వితౌట్ గాడ్ మోటివ్. ఓన్లీ సింపుల్గా స్టోన్ వర్క్ మాత్రమే వచ్చేస్తుంది. So medium size, just for ₹250 shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. Premium quality matte with CZ stones అనమాట. ఇందులో కూడా గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ ఇలా మొత్తం వైట్ పర్ల్స్తో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి just for ₹200 shipping extra, only ₹200 shipping extra అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ స్టడ్స్.
ఇదిగో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మొత్తం మనకి కుందన్స్ వచ్చేస్తాయండి. వైట్ అన్నీ కూడా మధ్యలో మనకి పింక్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది. చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. హుక్ కూడా సెంటర్లో వచ్చేస్తుంది. ఓకే, చాలా అంటే చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది పెట్టుకుంటే. Just for ₹250 shipping extra, only ₹250 shipping extra. And next వచ్చేసి మనకి నక్షీ మోడల్లో అండి. సేమ్ రియల్ గోల్డ్ అంటే రియల్ గోల్డ్ లానే ఉంటాయి. ఎక్సలెంట్ ఫినిషింగ్ అయితే ఉంది. లక్ష్మీ అమ్మవారు జస్ట్ సైడ్స్కి పికాక్ డిజైన్ ఫినిషింగ్ చూడొచ్చు. కార్వింగ్ అనేది ఎంత నీట్గా ఉందో, విత్ రియల్ పచ్చలు కెంపులు. కంప్లీట్ ప్రీమియం నక్షి అండి. Premium quality matte, back side push back వస్తుంది. Okay, and offer price just for ₹250 only అండి. ఇవి కూడా just for ₹250 shipping extra. And next మనకి ఇంకొక మోడల్ అండి, చాంద్బాలి డిజైన్లోనే లక్ష్మీ అమ్మవారు. ఇది మ్యాట్ పాలిష్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. కింద పికాక్ డిజైన్, కింద మళ్ళీ మనకి ఇలా ఫ్లవర్ షేప్లో డిజైన్ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ అండి, పుషర్స్ పెట్టిస్తాను. ప్రీమియం క్వాలిటీ మ్యాట్. ఇది క్లియరెన్స్ ప్రైస్ ఇచ్చేస్తున్నానండి, just for ₹200 shipping extra. So ఇంత big size earrings just for ₹200 అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ విత్ చంపస్వరాలండి. ఇవి లాస్ట్ వీడియోలో చూపించాను, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. మెరూన్ కలర్ స్టోన్తో వస్తుంది, చుట్టూ కూడా CZ stones, complete traditional item. ఇలా 3 లైన్స్లో మనకి వచ్చేస్తాయి అన్నమాట చంపస్వరాలు. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది, ఫిక్స్డ్ ఉంటుందండి చంపస్వరాలు అయితే. మళ్ళీ వేరే దానికి సెట్ చేసుకోవడానికి అయితే రాదు, డైరెక్ట్గా ఇలానే యూజ్ చేయాలి. సో ఇదిగోండి one side and next side ఇలా. సో ఇలా ఇక్కడ సైడ్ కూడా మీరు హుక్ చూడొచ్చు, మంచి డిజైన్తో ఇచ్చారు హుక్ కూడా, చాలా బాగుంటాయి. ఓన్లీ చంపస్వరాలే మీకు 350 to 400 rupees అలా ఉంటాయండి. సో ఎలా చూసుకున్నా సరే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ₹380 shipping extra. So last time miss అయిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి, just for ₹380 shipping extra అండి, విత్ చంపస్వరాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక జడబిల్ల అండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది, మంచి గోల్డ్ ఫినిషింగ్తో. ఇదిగో లక్ష్మీ అమ్మవారు peacock design, completely CZ stones, premium quality అండి. సేమ్ అంటే సేమ్ గోల్డ్ లాగా కనిపిస్తుంది. 3 స్టెప్లో వస్తుంది.
ఓకే, బ్యాక్ సైడ్ హుక్ ఇలా ఇచ్చేసారు. సో మ్యారేజెస్కి సింపుల్గా ఏదైనా జడ వేసుకొని ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మంచి గ్రాండ్ లుకింగ్ అయితే ఇస్తుంది. And price is very very reasonable price, unbelievable price, just for 250 rupees. Only 250 rupees అండి. నార్మల్ మ్యాట్, రెడ్ మ్యాట్ కాదు, premium quality mat. Best offer price ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎలాంటి హెయిర్ స్టైల్స్ హెవీగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. సింపుల్ హెయిర్ స్టైల్ పెట్టుకొని ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు. Just for 250 rupees, shipping extra. And next వచ్చేసి ఈ మోడల్ నెక్ సెట్ అండి. గోల్డ్ రెప్లికా నెక్ సెట్ చాలా రోజుల తర్వాత అయితే రీస్టాక్ అయ్యింది. Okay, same gold replica design అండి. ఇది గోల్డ్లో చాలామంది చేయించుకుంటారు. జస్ట్ ఇలా మనకి రూబీస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట, పింక్ కలర్ స్టోన్స్, కింద మొత్తం white Swarovski pearls. Okay, and neck length వస్తుందండి, చిన్న నెక్ సెట్ లాగా సింపుల్గా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్, ఇదిగోండి ఇలా వస్తాయి ear rings. Okay, and price వచ్చేసి మనకి జస్ట్ ఫర్ 280 రూపీస్ అండి. బెస్ట్ ఆఫర్ ప్రైస్. ఇయర్ రింగ్సే రావండి, సారీ, 280 రూపీస్కి ఇయర్ రింగ్సే రావండి. సో మంచి నెక్ సెట్ అయితే వస్తుంది. కిడ్స్కి అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. Just for 280 rupees, shipping extra. And ఇందులోనే సేమ్ విత్ గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసేసుకోండి. Okay, with green colour stone అనమాట. Okay, just for 280 rupees, shipping extra, with green colour stone. So back side finishing చూడొచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. విత్ బ్యాక్ చైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నాను పట్టి డిజైన్ అండి. ఎక్సలెంట్ డిజైన్, సేమ్ గోల్డ్ లానే ఉంటుంది. ఫిక్స్డ్ ఉంటుందండి pendant, with complete uncuts and real కెంపులతో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఫిక్స్డ్ ఉంటుంది పెండెంట్. అండ్ అలాగే నాను పట్టి చాలా క్లాసీగా ఉంటుంది విత్ బ్యాక్ చైన్ అండి. Complete adult size, kids, adults ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్ టైప్లో వస్తాయి. ఇలా మనకి ఈ డిజైన్ ఉంది కదా, సేమ్ ఇదే డిజైన్తో ఇయర్ రింగ్ అనేది ఇచ్చేసారు. Premium quality matte, సెంటర్లో వచ్చేస్తుంది hook, with complete uncut stones అనమాట ఇయర్ రింగ్స్ అయితే. సో మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది, just for 350 rupees only. 350 rupees, shipping extra. And next వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయినా సరే, డిజైన్ వైజ్ అయినా సరే. ఇదిగో completely micro gold polish chain అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బ్లాక్ బీడ్స్, కింద మనకి డ్రాప్ షేప్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేసి మళ్ళీ వాటికి pista green and baby pink beads అనేవి ఇచ్చారు. ఇది ఒక్క పీస్ వేసుకుంటే చాలండి. ఏదైనా సింపుల్గా శారీ కట్టుకొని ఇది ఒక పీస్ వేసుకుంటే చాలు, మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. Just for ₹220 only అండి. Just for ₹220, shipping extra. Premium quality micro gold plated item. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్. ఇది క్రిస్టల్ మాల అండి. కట్టుతీగలో వస్తుంది. Three lines with green colour crystals. Only single కలరే ఉంది, కలర్ ఆప్షన్ అయితే ఏమీ లేదు. Okay, dark bottle green colour. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉంటే యాడ్ చేసి వేసుకోవచ్చు. సేమ్ అంటే సేమ్ గోల్డ్లో అల్లించుకున్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది. లెంత్ అయితే మనకి 16 టు 17 ఇంచెస్ అలా వస్తుంది. విత్ బ్యాక్ సైడ్ అయితే హుక్ వస్తుంది. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉంటే యాడ్ చేసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి just for ₹230, shipping extra. Okay, just for ₹230, shipping extra. And last నేను నిన్నటి వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఇస్తా అని చెప్పాను. సో స్టార్టింగ్లో చెప్పడం నేను మర్చిపోయాను. సో ఈరోజు అనేది నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తానండి. సో నిన్నటి వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను అయితే చెప్పానండి.
సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe are Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకో.
okay, నిన్నటి ఈ వీడియోకి అయితే నేను ఇస్తా అని చెప్పాను.
అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఓకే, విన్నర్ ఎవరో చూద్దాము.
2 Days timing.
YouTube comment picker. So YouTube comment picker అండి. Okay, so get YouTube comments. So 250 above comments అయితే వచ్చాయండి. సో విన్నర్ ఎవరో చూద్దాము. సో ఇలా గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇది అనమాట.
So Divi Hema 3017 super collection అని అయితే పెట్టారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్, గివ్ అవే గిఫ్ట్తో పాటు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి మేడం. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. And next upload చేసే వీడియోలో కూడా నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. Okay, thank you very much అండి ఫర్ వాచింగ్ my video.